నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, హీరో వెంకటేష్ తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం చేయబోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీల తరపున తన బంధువుల కోసం ప్రచారానికి సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే ఏపీలో పలువురు సినీతారులు తమ నాయకుల కోసం క్యాంపెయినింగ్ షురూ చేశారు. హీరో నిఖిల్ TDP అభ్యర్థిగా ఉన్న తన మామతో పాటు పార్టీ కోసం ఏపీలో పలు చోట్ల ప్రచారం మొదలుపెట్టారు. ఇప్పటికే జబర్దస్త్ నటీనటులు కొందరు పవన్ కళ్యాణ్ పోటీ చేయనున్న పిఠాపురంతో పాటు పలు నియోజకవర్గాల్లో జనసేన తరపున ప్రచారం చేస్తున్నారు. మెగా ప్రిన్సెస్ వరుణ్ తేజ్ తన బాబాయి కోసం రంగంలోకి దిగుతున్నారు. అటు రామ్ చరణ్, మెగాస్టార్ చిరంజీవి సైతం పవన్ కోసం ప్రచారానికి సిద్ధమవుతున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో విక్టరీ వెంకటేష్ సైతం తన బంధువుల తరపున ప్రచారానికి సిద్ధమవటం ఆసక్తికరంగా మారింది. ఆంధ్రాతో పాటు తెలంగాణలో రెండు వేరువేరు పార్టీల కోసం హీరో వెంకటేష్ ప్రచారం చేయబోతున్నారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గం ఎంపీ అభ్యర్థి బరిలో Congress పార్టీ నుంచి రామసహాయం రఘురామరెడ్డి పోటీ చేస్తున్నారు. రఘురామరెడ్డి వెంకటేష్ వియ్యంకుడు. వెంకటేష్ పెద్ద కుమార్తె ఆశ్రితకు రామసహాయం రఘురామరెడ్డి స్వయానా మామ. ఆయన అబ్బాయి వినాయక్ రెడ్డిని వెంకటేష్ కుమార్తె పెళ్లి చేసుకున్నారు. వియ్యంకుడి కోసం ఖమ్మం లోక్సభ పరిధిలో వెంకటేష్ ఒకరోజు ప్రచారం చేయడానికి రెడీ అయ్యారు. ఇక అదేవిధంగా ఏపీలో కూడా వెంకటేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా కామినేని శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ నుంచి ఆయన కైకలూరులో పోటీ చేస్తున్నారు. వెంకటేష్ భార్య నీరజకు కామినేని శ్రీనివాస్ స్వయానా మేనమామ. అందుకోసం ఆయన తరపున ప్రచారం చేయడానికి వెంకటేష్ ముందుకొచ్చారు. తెలంగాణలోని ఖమ్మంలోని వియ్యంకుడు రామసహాయం రఘురామరెడ్డికి మద్దతుగా ఒకరోజు, ఏపీలోని కైకలూరు భార్య మేనమామ కామినేని శ్రీనివాస్ కోసం మరొక రోజు వెంకటేష్ ప్రచారం చేయనున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేయనున్నారు. విక్టరీ వెంకటేష్ అంటే విజయాల శాతం ఎక్కువ ఉన్న కథానాయకుడు. ఆయన ఎక్కువగా కుటుంబ కథా చిత్రాలే చేస్తూ ఉంటారు. ఆయన సినిమాలన్నీ కుటుంబ సభ్యులంతా కలిసి చూసేలా ఉంటాయి. ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ చిత్రాన్ని పట్టాలెక్కించబోతున్నారు. ఎప్పుడూ సినిమాలే లోకం తప్ప రాజకీయాల గురించి వెంకటేష్ ఏనాడు పట్టించుకునలేదు. తన తండ్రి గతంలో ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా వెంకటేష్ మాత్రం ఎప్పుడూ రాజకీయాలకి దూరంగానే ఉంటూ వచ్చారు. తొలిసారి వెంకీ తెలంగాణలో Congress, ఏపీలో బీజేపీ తరఫున ప్రచారం చేస్తున్నాడంటూ ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు రావడంతో ఆయన అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.